తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ ప్రగతి పథంలో నడుస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. కరీంనగర్లో ఆర్టీసీ విద్యుత్ బస్సులను మంత్రి ప్రారంభించారు. రానున్న రోజుల్లో ఆర్టీసీని మరింత అభివృద్ధి పరిచేందుకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందన్నారు. రాష్ట్రంలో ఆడబిడ్డల ఉచిత ప్రయాణం కోసం ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టిందని ఆయన వ్యాఖ్యానించారు. ఇప్పటి వరకు తొంభై రెండు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణించాలని తెలిపారు. ఇందుకు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేశామన్నారు. రాష్ట్రంలో వెయ్యి ఎలక్ట్రానిక్ బస్సులు తెప్పించామని మంత్రి పేర్కొన్నారు.
ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా వాస్తవంగా కరీంనగర్కి సంబంధించి నేను కరీంనగర్ నివాసిని, కరీంనగర్కి సంబంధించినటువంటి అనే దాని మీద మరి సజ్జనార్ గారు ఆరు జాగాల్లో కరీంనగర్లో డెబ్బై నాలుగు, నిజామాబాద్లో అరవై ఏడు, వరంగల్లో ఎనభై ఆరు, నల్గొండలో అరవై ఐదు, సూర్యాపేటలో యాభై రెండు, హైదరాబాద్లో డెబ్బై నాలుగు ఎలక్ట్రికల్ బస్సులు, మొత్తం ఐదు వందల బస్సులు జేబీఎం సంస్థతోటి ఈ ఎన్ఈబిపి మొదటి దశలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే వేదికగా కరీంనగర్ నిర్ణయించినందుకు ఆర్టీసీ యాజమాన్యానికి అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆర్టీసీకి సంబంధించి ఇప్పుడే వేదిక మీద పెద్దలందరూ చెప్పారు, మీ అందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. ఆర్టీసీ ఇవాళకి మహాలక్ష్మి కార్యక్రమాన్ని ప్రారంభించి దాదాపు మూడు వందల రోజులు దాటుతా ఉంది. యావత్ తెలంగాణ వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఇలా విజయవంతంగా దాదాపు తొంభై రెండు కోట్ల మంది మహిళలు ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల విలువ కలిగిన ప్రయాణాన్ని ఉచితంగా పొందినారంటే.
ఒక చారిత్రాత్మక రోజు. మనము మొదటిసారిగా మన తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ఎలక్ట్రికల్ బస్సెస్ లాంచ్ కావడం మన కరీంనగర్ జిల్లాలో, చారిత్రాత్మక జిల్లా అయిన కరీంనగర్లో ఈ బస్సెస్ లాంచ్ చేయడము చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా గర్వంగా అనిపిస్తుంది. సో ఇది ఒక చారిత్రాత్మక రోజు. మొదటిగా దశాబ్దాల నుంచి ఆదరిస్తూ వస్తున్న మన ప్రయాణికుల దేవులకి నా తరపు నుంచి, టీజీఎస్ఆర్టీసీ తరఫు తరఫున యాజమాన్య తరపు నుంచి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే టీజీఎస్ఆర్టీసీ చాలా అంటే చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరిగింది, అన్నీ కూడా ఆదరిస్తూ వచ్చినారు. ఈరోజు మనము మంచిలో ఉన్నాను, టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం మంచి ఉందంటే అది మీ వల్లనే చెప్పడానికి నాకు చాలా సంతోషంగా, గర్వంగా.